Amalapuramలో అనుమతి తప్పనిసరి, నిబంధనలు అతిక్రమించిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హిమాన్షుక్ల తెలియజేశారు. గురువారం స్థానిక జిల్లా కలెక్టరేట్లో మీడియా సర్టిఫికేషన్ సమన్వయ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ దాస్ గుప్తా, రాహుల్ దింగడ వ్యయ పరిశీలకులతో కలిసి సందర్శించి కేంద్ర నిర్వహణ తీరును, ఎన్నికలకు సంబంధించిన రాజకీయ పార్టీలకు ప్రచార ప్రకటనలు, ప్రెస్ క్లిప్పింగ్స్, రికార్డుల ఆధారంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యయ పరిశీలకులు కేంద్ర పనితీరును వివరిస్తూ వివిధ ఎలక్ట్రికల్ ప్రసార మాధ్యమాలలో ప్రసారమయ్యే రాజకీయ ప్రకటనలకు ముందు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని మీడియాకు సూచించడం జరిగిందన్నారు. దీనికోసం జిల్లా కలెక్టర్ జిల్లా స్థాయి media certification and monitoring committee కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఎలక్ట్రికల్ మీడియాలో రాజకీయ ప్రకటనలు ముందస్తు అనుమతి మంజూరు చేయడంతో పాటు చెల్లింపు వార్తలను ఈ కమిటీ పర్యవేక్షిస్తున్నారని తెలియజేశారు. మీడియా ఉల్లంఘనలకు కూడా గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామని వారు తెలియజేశారు.
దర్శనం పట్టుకుని ఉంటా. Okay sir.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, లాస్ట్ మంత్ డేట్ కానీ ఈ రోజు వరకు వచ్చిన ఈ రోజు నుంచి ఈఆర్ఓ నెట్ సీజ్ అయిపోతుంది. కానీ ఇది ప్రాసెస్ చేయడానికి 7 డేస్ ఉంటాయి అంటే మామూలుగా. సో 18 + 7, 25th తర్వాత కొత్త యాడ్ చేయడం, కొత్త షిఫ్టింగ్ చేయడం కూడా ఉండదు. సో 25th వరకు లాస్ట్ డేట్, 26 నుంచి ఫ్రీజ్ ఉంటుంది. ఆ కాపీస్ కూడా మనం దీని తర్వాత కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, అది కూడా పొలిటికల్ పార్టీస్కి ఇవ్వడం జరుగుతుంది.
హోమ్ ఓటింగ్ ఎంతమందిని ఫైండ్?
హోమ్ ఓటింగ్కి ఏముంటాయంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ 5 డేస్. సో మన అంచనా ప్రకారం ఆల్మోస్ట్ 30,000 plus PWD voters plus 85+ ఉన్నారు. సో 85+ డేటా కూడా మీకు ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. 88,300 ఉంది. తర్వాత పీడబ్ల్యూడి మార్క్డ్ ఓటర్ 26,000 ఉన్నారు. ఈ రోజు నుంచి మన బిఎల్ఓస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటారండి. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది లేదు మేము అక్కడే వెళ్ళి చేసేస్తాము. తర్వాత దీనిలో కూడా మీరు పీడబ్ల్యూడి ఉంటే ఖచ్చితంగా మీకు ఓట్ హక్కు వస్తుంది అలా లేదు. మీ దగ్గర 40+ డిసెబిలిటీ ఉండాలి, సదరం సర్టిఫికేట్ ఉండాలి. 85+ ఉంటే ఎస్ ఖచ్చితంగా మీరు అడిగితే మేము ఇస్తాము. సో ఈ రోజు నుంచి బిఎల్ఓస్ 18, 19, 20, 21, 22 5 డేస్ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటారు. ఆ తర్వాత ఆరో దీని మీద ఒక స్టడీ చేసుకొని కన్సర్న్ ఆ రోజు ఒక ప్రణాళిక ద్వారా హోమ్ ఓటింగ్ కూడా చేయడం జరుగుతుంది. హోమ్ ఓటింగ్ మనం 2 స్పెల్స్లో చేస్తాము. సో అప్రాక్సిమేట్లీ ఇప్పుడు డేట్స్ వస్తాయి, కానీ మన జిల్లాలో అందరితో మాట్లాడి అరౌండ్ 7th of May నుంచి 10th మే మధ్యలో హోమ్ ఓటింగ్ జరుగుతుంది.
ఉంటారండి. దీనిలో మన సెక్టోరల్ ఆఫీసర్ ఉంటారు, తర్వాత ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ఉండాలి, పోలీస్ కూడా ఉండాలి. అంటే మామూలుగా ఎలా పోలింగ్ స్టేషన్లో ఉంటుంది, మేము పోలింగ్ స్టేషన్ వాళ్ళ ఇంటిలో ఏర్పాటు చేయాలి.
ఓకే.
సో మామూలుగా మనం లెక్క ప్రకారం ఒక టీం ఒక రోజుకి మాక్సిమం 15 to 20 చేయగలుగుతారు. సో ఇంతమంది ఉంటారు, దీన్ని డివైడ్ చేసుకుని ఎంత టీం కూడా ఫామ్ చేయాల్సింది ఉంటుంది.
ఏజెంట్స్ అయ్యి ఎవరు ఉండరు కదండి?
ఏజెంట్స్ దీనిలో ఉండరు వాళ్ళు సార్. అంటే ఏజెంట్స్ అంటే దీనికి లేదండి, ఎందుకంటే వాళ్ళు చేసుకుని మాకు ఇస్తారండి.
Okay,
కానీ ఎవరైనా మైక్రో అబ్జర్వర్ ఉంటారు దీనికి.
thank you sir.